నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేలు అప్పటిలా జంపైపోతున్నారండి శివాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకకి కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలి మీరు మమ్మల్ని వదిలే మేము వదలండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని అందుకు అందుకని లేదంటే మొత్తం పోతారు లేకపోతారు మీకు ఇస్తే జరిగేది ఇస్తే ఇవ్వండి లేకపోతే మాయాని అంతే కానీ శుక్రవారం పుట్టు అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ ఆ పరమే చేయడం జీవాజీ డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్దనాయాలు పడ్డాడు సంగతి అసలే ఇదే నేను మీకు చాలా అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అతనే వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాబ్ ఏం లేదండి జాగ్రత్త పైకి రావాల సరే ఈ రెండు వేలతో ఇరవై వేలతో అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తల్లిదాడికి రే మనం దొరికిన దగ్గర అలా అప్పు చేసి తాగేస్తాను ఇలా ఎన్నాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్న నాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందాం అన్నా ఎవరికి ఆపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే జంప్ అక్కడ అరే వడ్డీ ఎంతైనా పర్వాలేదు అప్పు ఏంటరా అంటే ఒక ముందు రాడే ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహాయం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు పాస్ అయితే మనం ఆరు పాస్ చదివిపాస్ మరి ఉద్యోగం ఓడి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మాత్రం మనుషులం కాదా మనకి ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కానీ నువ్వా వెంకి ఏంటి ఈ చెప్తా ఆ ఎదురొస్తుందా సరేగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడు మీరు అవడానికి కొన్ని నిమిషం ముందో మేము వెళ్ళా కొన్ని నిమిషం తర్వాత వేయాలి కానీ చెడగత్తేదవా పిల్లలు రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలిపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలి తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసానా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని ఎప్పుడు తలుపులు వేసుకోలేదు మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు తప్పైపోయింది బుద్ధి చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసాము తప్పైపోయింది అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది పడుకోండి పదకొండు అయిందా కొమ్ము ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది సంబంధం ఉంది పదమూడు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాడు భర్తీ బలి వాడి నువ్వు తప్పేవాడు చేసే వాడు చేస్తా అని కారణం ఈ పది మనిషి మీరు రమ్ము కలుపుకూడదు తలకే పట్టేసింది ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనేనా వెనక్కి తీసుకురాగలం గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం వల్ల కాదు టైం గురించి నువ్వు నువ్వు ఎలా పోతే నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాని అంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఎదమనిగా నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి ఉంటగా అలా అయిపెడిడు మీకు ఏ మళ్ళీ గొడవకెళ్తావా నీ దెబ్బకి భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారగా టైంట్లో దొంగలు ఆ ఇంట్లో ఉందిలేండి పట్టుకుపోవడానికి గాడు కూతలు తప్ప ఎన్నాల్లా బేవరస్ గా తిరుగుతావరా ఇన్నాళనే ఏ ఫిక్స్ అవ్వలేదండి చె నాన్న అమ్మా కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిల్ల ఉంటా వీడికి బయపడి ఎవరూ రావడం లేదు నేనేం చేశానే వాళ్ళ వంక అదులా చూస్తున్నాంట ఆ గొప్ప అని అదులా చూశాను ఏదో మోకాలు వేసుకునే చదిగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఏమో తగ్గి మురిసిపోయేవారు ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు మీరు చెప్పదలుసుకుంది చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో కాసేసి నన్నే తోత సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా పడకండి ఇవన్నీ జగదాంబ సౌదరి గారు చెప్పాడు జేసీ గారిని గాడు గిడు బాబు మంచిది కాదు ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవేరా ఇంతకీ ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లోకి రావాలా మా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామనమే ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే సోరే బాగురీ బాలి బాస్కెట్బాలు మాలాంట్ ఆడాలి మీలాంటి మాస్ నాకు కొడుకులాడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడ రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసగా అంటున్నా రాయిట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని వాళ్ళు కొడుతున్నాడరా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలవుతా మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చని కూడేస్తాను నేను హీరో అయిపోతానా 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 ఏంట్రా మర్చిపోతున్నావు మాకు ఛాన్స్ అసలు వచ్చింది నీకోసం మా ఓటు బ్యాక్గ్రౌండ్ తెలియగా చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంతప్పుడు పొడింగువా తెల్దా ప్పుడు అన్నారు ఇలాగే ఉంటుంది

ప్రపంచంలో ప్రతి ఏదో పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించను డిగ్రీలు బిఏ నేను ఎంఏ